గారిని ఎవరు కూడా ఒంటరిగా డి అని ఆలోచన కూడా చేయలేని నేపథ్యంలో, చేయగలిగిన సత్తా లేని నేపథ్యంలో అందరూ ఏకమై వస్తున్న పరిస్థితి అందరూ చూస్తుంటే, ఈ పక్క ఒంటరిగానే ఒంటరిగా బై చాయిస్ అంటే ప్రజలకు మేమేదో అర్థం కావాలి, పార్టీ విధానాలు అర్థం కావాలి తప్ప గందరగోళం కలగూరగంప పోకూడదని విధానం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారో దాని ప్రకారం ఒక స్పష్టత, స్పష్ట స్పష్టమైన ఒక బ్రాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు విధానాలు ఏంటివి అనేది మళ్ళీ చెప్పి, అలాగే సలహాలు తీసుకొని పాదయాత్రలో పెద్ద ఎత్తున ఏదైతే జరిగిందో సూక్ష్మ స్థాయిలో అలాంటి సూచనలు సలహాలు తీసుకునే ప్రయత్నం ఈ యాత్రలో జరుగుతుంది. అలాగే సందేశం ఇచ్చే ప్రయత్నం సభల ద్వారా కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఈ యాత్రల తర్వాత నేను ఇంతకుముందు అన్నట్టు తర్వాత రెగ్యులర్ ఎన్నికల నామినేషన్ల తర్వాత ఆ యాత్రలు, ఆ సభలు దానిలకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరుగుతుంది. ఇది టెంటేటివ్గా మూడు రోజుల పాటు ఇప్పుడు ఫైనలైజ్ అయింది. తొలి రోజు ప్రొద్దుటూరులో ఈవినింగ్ ఈ మేమంతా సిద్ధం సభ జరుగుతుంది. రెండవ రోజు నంద్యాల, రెండవ రోజు ఉదయానికి అంటే ఆ రోజు రాత్రికే నంద్యాల నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంటర్ అవుతారు. రెండవ రోజు ఉదయం టెంటేటివ్లీ నంద్యాల కావచ్చు లేదా ఆళ్లగడ్డలో ఆగి ఆ రోజు ఉదయం ఇంటరాక్షన్ ఉంటుంది. సాయంత్రం నంద్యాలలో సభ ఉంటుంది. ఆ రాత్రి కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి వస్తారు. మరుసటి రోజు సాయంత్రం ఎమ్మిగనూరులో సభ ఉంటుంది. ఉదయం ఎక్కడ అనేది ఇంకా తేలలేదు. మా ఇంటరాక్షన్ ఒక ఒక అసెంబ్లీలో ఎక్కడన్నా ప్లాన్ చేస్తారు డిపెండింగ్ డిస్టెన్సెస్ బట్టి. ఇది తొలి మూడు రోజులది కార్యక్రమం మేము అనుకున్నది. దీని తర్వాత నెక్స్ట్ ఎప్పటికప్పుడు మీకు ప్రజలకు మీడియా ద్వారా మీకు ప్రజలందరికీ మా షెడ్యూల్, జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ పంపుతాం. ఆయన ఇంకా ప్రతి చోట నార్మల్గానే ఇంతకుముందులాగే అక్కడే స్టే చేస్తారు, అక్కడే ప్రజలతో కలుస్తారు, లీడర్లను కలుస్తారు. ఆయన యాక్టివిటీ అంతా కూడా పాదయాత్ర సందర్భంలో ఎట్లయితే జరిగిందో అక్కడి నుంచే జరుగుతుంది. ఈ ఇరవై రోజులు కానీ ఇరవై రెండు రోజులు కానీ అక్కడి నుంచే జరుగుతుంది. ఈ కార్యక్రమం మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు జరిగింది. ఇది ఒకటి ఉంది కదా. మూడవ రోజు అంటే ఇక్కడ ఏమొస్తుందంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అయ్యాక ఇరవై తొమ్మిదవ తేదీ గుడ్ ఫ్రైడే ఉంది. ఆ రోజు బ్రేక్ అక్కడే ఉంటారు. ముప్పైవ తేదీ అంటే శనివారం వచ్చి ఎమ్మిగనూరు సభ ఉంటుంది. సో బుధవారం, గురువారం, శుక్రవారం బ్రేక్, శనివారం ఎమ్మిగనూరులో సభ. ఇది మూడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించిన షెడ్యూల్ ఇది. Thank you. Thank you.
ఈ నెల ఇరవై ఏడున పులివెందులలో జగన్ బస్సు యాత్ర ప్రారంభమవుతుందని చెప్పారు Sajjala Ramakrishna Reddy. ఇప్పటి వరకు సిద్ధం సభలు జరిగిన నియోజకవర్గాలు మినహా మిగిలిన రాష్ట్రం అంతా కూడా సభలు ఉండేలాగా ప్లాన్ చేస్తున్నామని చెప్తున్నారు. మిగిలిన రాష్ట్రం అంతా ఈ బస్సు యాత్ర కొనసాగుతుంది అని చెప్పి చెప్పారు. మేమంతా సిద్ధం సభలకు జనం భారీగా వస్తారన్న అంచనాలో ఉన్నారు. సిద్ధం సభలు ఏ రకంగా అయితే సక్సెస్ అయ్యాయో అదే రకంగా మేమంతా సిద్ధం సభలు కూడా సక్సెస్ అవుతాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు సజ్జల.